శ్రీశైలం సింగరెడ్డి రెడ్డి శిల్పా రెడ్డి అంటారు ఇతన్ని రెడ్డి పుట్టపర్తి దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి ఓసి రెడ్డి హిందుపూర్ తిప్పేగౌడ నారాయణ దీపిక బిసి కుర్వ ధర్మవరం కేతిరెడ్డి వెంకటరామరెడ్డి ఓసి రెడ్డి పెను పెనుగొండ కేవి చరణ్ బిసి కుర్బ మడకశ్రీ ఈరా లకప్ప ఎస్సి రాప్తాడు తోపుతుర్తి ప్రకాష్ రెడ్డి ఓసి రెడ్డి కదిరి బిఎస్ మక్బుల్ అహ్మద్ మైనారిటీ ముస్లిం సింగణమల మన్నిపాకుల వీర ఇంజనేయులు ఎస్సి తాడిపర్తి కేతిరెడ్డి పెద్దరెడ్డి ఓసి రెడ్డి అనంతపురం అర్బన్ అనంత వెంకట్రాం రెడ్డి రెడ్డి గుంతకల్ ఎల్లారెడ్డిగిరి వెంకట్రాం రెడ్డి ఓసిరెడ్డి